కనిపెట్టియుందుం, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని కొనియాడే. అమ్మ, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి. నేను ఒత్తి పెట్టినా ఏమనొద్దు, మీరు పట్టుకోండి అంతే. రైట్. అయ్యలటం మీ ఇల్లు. క్రీస్తునందు ప్రియులారా, సోదరు బి స్వామి గారు తన బ్యాప్టిజాన్ని తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. స్వామి, ఇటు చూడు, అటు అటు చూడండి. మీరు బాప్తిస్మము తీసుకోవడానికి కారణం ఏమిటి? గట్టి చెప్పాలా? ఓకే. యేసు ప్రభు దేవుడు నమ్ముతున్నారా? నిలబడతారా? ఓకే. ఎంత ఇస్తారు దేవునికి? ఏమి ఇయ్యాలి మన దేవునికి? మన హృదయం ఇయ్యాలి. ఇక నుంచి మీరు పాపాలను విడిచిపెట్టేసి పాత స్వాములు పోయినాడు, కొత్త స్వాములు ఈరోజు. మంచిది. మరి స్వామిని ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఆయనకి నీటి బ్యాప్టిజం ఇస్తా ఉన్నాం. మోకరించి, నువ్వు మోకరించి అంతే. మోకరించి.
మోకాళ్ళ మీద.
రైట్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. హల్లెలూయా పాడేదా, నిన్ను కొనియాడేదా, అన్ని వేళలయందునా నిన్ను పూజించి ఆట. మీ పేరమ్మా?
మాధవి.
ఆ?
మాధవి.
గట్టి చెప్పాలా?
మాధవి.
మాధవి గారు, మీరు యేసు ప్రభుని దేవుడు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం సార్.
ఓకే. బాప్తిసం తీసుకోవడానికి మరి ఎవరైనా బలవంతం చేసినామా?
లేదు సార్, మా ఇష్టంగానే
ఓకే, మంచిది. ఇది ఒక మార్గం. ఈ మార్గంలో మనం ప్రయాణిస్తున్నాం గనక దేవుని రాజ్యానికి వెళ్తామని ఈ నీటి బాప్తిసాన్ని ఇస్తా ఉన్నాం. ఇది ఇంతవరకు అయిపోలేదు. ఇది మొదలుకొని మీరు చేయాల్సింది ఒకటే, ప్రార్థన చేయాలా, బైబిల్ వాక్యం చదవాలా, లేక వినాలా. అప్పుడు మీరు ధన్యులవుతారు, దేవుని రాజ్యానికి చేర్చబడతారు. మీ పాపాలు ఏమోనో అన్నీ విడిచిపెట్టేయండి, యేసు ప్రభుకు ప్రాధాన్యత ఇవ్వండి. ఏమ్మా?
సరే సార్.
మోకరించండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మాధవికి నీటి బాప్తిసాన్ని ఇస్తా ఉన్నాం. తండ్రి, కుమార నామములో. మా దేవుడవై మాకే చితివి, ఎంతో గొప్ప శుభదినము.
దేవుడవై మాటి